ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై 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 చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
కోసం తీవ్రంగా కృషి చేసాము. కానీ అనూహ్యంగా పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఆ సందర్భంలో మేము చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి దాదాపు చాలా ఎక్కువ డబ్బులు ఇరుక్కుపోటానా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావటాన మమ్మల్ని బెదిరించి ప్రభావాలకు గురి చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు చేసి వైఎస్ఆర్సీపీ కండవా కప్పి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. కానీ ఈరోజు అయినా వాళ్ళు మాకు న్యాయం చేసింది ఏం లేదు. మేము న్యాయం చేసుకున్నాం కోర్టులకు వెళ్ళి, వాళ్ళు మాకేం చేయలేదు. అవన్నీ తెలుసుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి 2024లో విజయం కోసం కృషి చేస్తాం.
టీ అగ్రహారంలో మళ్ళీ పార్టీలో చేరటం చాలా సంతోషకరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోయిన ఎలక్షన్లో 2019లో పార్టీకి చేశారు, ఇప్పుడు 2024లో కూడా పార్టీకి చేస్తూ ఉన్నారు. మధ్యలో ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల ఒక బయటికి వెళ్ళి ఇప్పుడు మా అక్కడ వెళ్ళినా కానీ పనుల కోసము ఇబ్బందులు తప్పించుకోవటం వెళ్ళారు. మనసంతా తెలుగుదేశం వైపే ఉన్నది. అందుకని ఈరోజు అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటము చాలా సంతోషకరంగా ఉంది. ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, రోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. మేము అడగకపోయినా కానీ వాళ్ళే వాళ్ళే వచ్చి మామూలు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. ఇది అంటే దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో ప్రజలు ఎంత బలంగా ఉన్నదనేది మనం గమనించాలి. ఎవరిని మేము వద్దంటం లేదు, వచ్చే వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళందరినీ ఆహ్వానించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నాం. అందుకని ప్రతిపక్షంలో ఎవరెవరో అంటే ఏదేదో చెప్తా ఉన్నారు. అవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇంతమంది జాయిన్ అవుతున్నారని అది జీర్ణించుకోలేక ఏయో చెప్తా ఉన్నారు. ఎందుకంటే 15 ఏళ్ళ నుంచి ఇక్కడ నేను పనిచేస్తూ ఉన్నాను. నాకు ఎవరు ఏంటిది అన్నీ తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తులు పరిచయ కార్యక్రమంలో ఉన్నారు. అంటే కార్యకర్తలు ఎవరో పరిచయాలు చేసుకుంటున్నారు. ఈ కార్యకర్తలు ఎవరో అక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను 15 ఏళ్ళ నుంచి ఉన్నాను కాబట్టి. అందుకని ఈరోజు వద్దన్నా కానీ చాలామంది రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళకై వాళ్ళే వచ్చి చాలామంది జాయిన్ అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తుంది. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో 150 సీట్ల కన్నా పైన గెలుస్తుంది. ఇక్కడ కూడా సంతనూతలపాడు ఊహించని విధంగా మెజారిటీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం. కార్యకర్తలు పట్టించుకుంటామో లేదో మా కార్యకర్తలు చెప్పాలి. ఆయన గారు చెప్పి ఆయన పరిచయ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాడు. ఎవరిని వాళ్ళ కార్యకర్తల్ని అంటే ఆయన ఎవరు కార్యకర్తల్లో లేదో తెలుసుకుంటా ఉన్నాడు. మేము 15 ఏళ్ళ నుంచి 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నప్పుడు ఎవరు వైసీపీ కార్యకర్తలు ఎవరు టీడీపీ కార్యకర్తలు మాకు బాగా తెలుసు. వాళ్ళు స్వతంత్ర వాళ్ళకే వాళ్ళే వచ్చి ఇక్కడ ఇల్లు అది ఆయన ఇష్టం, దాని గురించి నేను కమెంట్ చేయాల్సింది ఏముంది.
అతను స్థానికుడేనని అంట, మీరేమో స్థానికులా అని అన్నాడు.
అది ఆయన కాదు కదా, అది ఆయన చెప్పేది ఏదో చెప్పుకోవచ్చు. 15 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నా, గెలిచినా ఓడిపోయినా ఇక్కడ చేస్తున్నా. సో నేను స్థానికుడు కాదు, లేకుంటే ఆయన స్థానికుడు కాదు, నిర్ణయం చేయాల్సింది ప్రజలు, ఎలక్షన్లో తేలుతుంది.